Hello friends, welcome to the channel. మీరు PhonePe వాలెట్లో యాడ్ చేసిన మనీ are me PhonePe వాలెట్లోని బ్యాలెన్స్ని మీరు బ్యాంక్లోకి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే ఆ పద్ధతి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో మనం PhonePe యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే కనుక ఇక్కడ మనకి మేనేజ్ పేమెంట్స్లో వాలెట్ అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఈ వాలెట్లో ప్రస్తుతం మీ బ్యాలెన్స్ ఎంత ఉంది అనేది కూడా మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో కొత్త గైడ్లైన్స్ ప్రకారం, ఎన్పిసిఐ వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం అయితే వాలెట్లో మీరు 2 lakhs rupees దాకా కూడా మీరైతే స్టోర్ చేసుకోవచ్చు. సో ఫ్యూచర్లో ఎప్పుడైనా మీకు ఆ మనీని కనుక మీ బ్యాంక్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటే కూడా అది కూడా సింపుల్ స్టెప్స్తో అయితే మీరు చేసుకోవచ్చు. సో దానికోసం ఈ వాలెట్ మీదే మీరు మళ్ళీ క్లిక్ చేయవలసి ఉంటుంది. ఈ వాలెట్ మనీ మీరు డైరెక్ట్గా విత్డ్రా కూడా చేసుకోవచ్చు ఇక్కడ విత్డ్రా ఆప్షన్ ద్వారా, లేదా మీరు ఎవరికైనా పేమెంట్స్ కూడా చేసి మీరైతే వాలెట్లో మనీ అనేది మీరు వాడుకోవచ్చు. సో QR code scan చేసి పేమెంట్ చేయొచ్చు, లేదా మీరు బిల్స్ పేమెంట్ చేసుకోవచ్చు. క్రెడిట్ కార్డ్ బిల్ తప్ప మిగిలిన ఏ బిల్ అయినా కూడా మీరైతే PhonePe wallet use చేసి పే చేయొచ్చు. అలాగే గోల్డ్ పర్చేజెస్ చేసుకోవచ్చు. మళ్ళీ షాపింగ్, ఆన్లైన్ షాపింగ్లో కూడా మీరు ఈ వాలెట్ అనేది మీరు వాడి పేమెంట్స్ అయితే చేయవచ్చు. సో ఇప్పుడు మనం ఈ PhonePe wallet నుంచి బ్యాంక్లోకి మనం విత్డ్రా చేయాలంటే కనుక సో ఈ విత్డ్రా అనే ఆప్షన్ మీద మనము క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మీకు వెంటనే ఎంటర్ అమౌంట్ అనేసి ఆప్షన్ వస్తుంది. సో ఈ ఎంటర్ అమౌంట్లో మీరు ఎంత మనీని మీరు విత్డ్రా చేయాలనుకుంటున్నారు అనేది ఇక్కడ మీరు ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం అమౌంట్ విత్డ్రా చేయాలంటే కనుక మొత్తం అమౌంట్ అనేది ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ నేను 400 ఉంది కాబట్టి నేను 400 ఎంటర్ చేశాను. సో ఏదైతే విత్డ్రా టు అనేసి కూడా మీకు మీరు లింక్ చేసుకున్న బ్యాంక్ అకౌంట్స్ అనేవి డిస్ప్లే అవుతాయి. సో మీరు ఏ బ్యాంక్ అకౌంట్లోకి మీరు ఆ మనీ విత్డ్రా చేయాలనుకుంటుంటే కనుక అది సెలెక్ట్ చేసుకోండి. సో వన్స్ అది సెలెక్ట్ చేసిన తర్వాత మనమైతే ఇక్కడ డన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ చూస్తే కనుక మనకి యాడ్ అనదర్ బ్యాంక్ అకౌంట్ కూడా ఉంది. సో యాడ్ ఇంకో బ్యాంక్ అకౌంట్ని మీరు యాడ్ చేసి కూడా ఈ వాలెట్లో మనీ ఆ బ్యాంక్లోకి అయితే మీరు ట్రాన్స్ఫర్ చేయవచ్చు. బట్ దీనికి ఒక్కొక్కసారి కొన్ని కండిషన్స్ ఉంటాయి. మీరు ఫుల్ కేవైసీ చేస్తే కనుక మీకు ఏ విధమైన ప్రాబ్లం లేకుండా కూడా మీరు వేరే ఒక బ్యాంక్ అకౌంట్లోకి కూడా మీరైతే ట్రాన్స్ఫర్ చేయవచ్చు, బెనిఫిషరీగా యాడ్ చేసుకుని కూడాను. సో ఇక్కడ మనము ఏదైతే మన బ్యాంక్ అకౌంట్ని లింక్ చేస్తున్న బ్యాంక్ అకౌంట్ని సెలెక్ట్ చేసామో ఆ తర్వాత డన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ నెక్స్ట్ మనకి ఇక్కడ విత్డ్రా now అనే ఆప్షన్ మీకు హైలైట్ అవుతుంది. సో ఈ విత్డ్రా now మీద క్లిక్ చేద్దాము. సో ఇక్కడ మీకు విత్డ్రా మనీ అని కన్ఫర్మేషన్ కోసం మళ్ళీ అడుగుతుంది. ₹400 will be instantly sent to, మీరు ఏ బ్యాంక్ అయితే సెలెక్ట్ చేసుకున్నారో ఆ బ్యాంక్లోకి ఇమ్మీడియట్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో ఇక్కడ మనము కన్ఫర్మ్ అని క్లిక్ చేద్దాం.
చూసారు కదా, విత్డ్రావల్ సక్సెస్ఫుల్ PhonePe wallet ఏదైతే మనము విత్డ్రా చేసామో అది ఇక్కడ మనకి బ్యాంక్ అకౌంట్లోకి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయిపోయింది. సో ఇక్కడ మళ్ళీ 0 రూపీస్ బ్యాలెన్స్ అనేది కూడా మీరు చూడొచ్చు. సో ఈ విధంగా మీరు PhonePe wallet నుంచి మీ బ్యాంక్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నందుకు మీకు ఏ విధమైన ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అయితే ఏవి అప్లై అవ్వవు. మీరు ఎప్పుడైనా PhonePe అకౌంట్ క్లోజ్ చేయాలనుకున్నప్పుడు కూడా మీరు ఈ విధంగా PhonePe వాలెట్లోని బ్యాలెన్స్ కూడా మీరైతే బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.